హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అందరూ అందరికీ ముందుగా శ్రావణ మాస శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈ వారం రెండో వారం అనమాట. ఫస్ట్ వారం కూడా వీడియో పెట్టాను. అందరూ చాలా మంది మంచిగా సపోర్ట్ చేశారు, మంచిగా కామెంట్ చేశారు. Thank you so much అండి. అలాగే రెండో వారం కూడా నేను ఎలా జరుపుకున్నాను అనేది అయితే వీడియో అయితే తీశానండి. ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది కూడా ఫుల్గా వీడియో అయితే తీశాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అందరూ. నేను ముందుగా అయితే మార్నింగ్ లేచేసి బయట అయితే చిమ్మి చల్లేస్తానండి. ఫస్ట్ చేసే పని అదనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి కలర్స్ కూడా వేసుకొని చిన్న ముచ్చటగా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంటిని చూడు ఇల్లాని చూ ఇల్లాలని చూడు అంటారు కదా, అలాంటిదే పనులే అనమాట. ముందుగా ముగ్గును చూసే మనం ఇంట్లోకి వస్తే మనకి అదొక తెలియని ఆనందంగా అనిపిస్తుంది. అందుకైతే ఫ్రైడే అయితే నేను ముగ్గులో కలర్స్ అయితే వేసానండి. కొంచెం బాగా అనిపించింది నాకు ముగ్గు కూడా. ఇంకా అక్కడి నుంచి బయట ఒక గుమ్మం ఉందండి నాకు, అక్కడైతే పసుపు కుంకుమ పెట్టేశాను. ఇక్కడ దొడ్లో కూడా ఇంకొక గుమ్మం అయితే ఉంది. ఇక్కడ కూడా అయితే పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా పిండితో అయితే ఇలాగా చుక్కలు అయితే పెట్టేశాను. ప్రతి ఫ్రైడే ఫ్రైడే అయితే ఇలాగా గడపట్లు తులసమ్మ దగ్గర ఇలాగా ప్రతి ఒక్క దగ్గర అయితే పసుపు కుంకుమ అయితే పెట్టేస్తానండి. ఈ శ్రావణ మాసంలోనే అనేం కాదు, ప్రతి ఒక్క ఫ్రైడే అయితే పెట్టేస్తాను. ఇంట్లో పూజకు ముందు అయితే ఇలాగా రెడీగా అయితే చేసేసుకుంటాను. అన్ని ముందు రోజు కూడా చేసి పెట్టేసుకుంటానండి. కానీ ఈ రోజు మటుకు మార్నింగ్ తెల్లారుజామున ఫోర్ కల్లా లేచేసి ఇవన్నీ పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను అనమాట. అలాగే ఇంకా స్నానం చేసేసి తర్వాత అయితే తులసమ్మకు కూడా నీట్గా ఇలాగా చక్కగా అయితే నాకు తులసి కోట కూడా ఉందండి. ఏందో నేను ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి తులసి చెట్టు అయితే ఇక్కడ ఇలా తొట్లో వేసానండి. మా ఇంటి వాళ్ళంటే పెద్దవాళ్ళు ఎవ్వరూ తులసమ్మనైతే ఎవ్వరూ వేసుకోలేదు. నేనైతే ఎందుకో ధైర్యం చేసి అయితే నాకు వేసుకోవాలి, తులసమ్మని పూజించాలి అని అయితే అనిపించింది. అందుకని నేనైతే ఇలాగ ఫస్ట్ అయితే మా ఊర్లో కుమ్మరి వాళ్ళైతే ఇలాగ తొట్టి చేసి అమ్ముతూ ఉంటే నేను అడిగాను, నాకు ఇది కావాలి ఇస్తారా, ఎంత పడుద్ది అని చెప్పాను, అడిగానండి. ఇస్తాను తీసుకెళ్ళని చెప్పిన తర్వాత నేనైతే వెంటనే వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వలేదండి, తెచ్చేసుకున్నాను. తర్వాత అయితే డబ్బులు పంపించాను. అప్పుడు స్టార్టింగ్ అయితే వాళ్ళు అప్పుడు తెచ్చుకొని వేసుకున్నానండి తులసి మొక్క. అలాగే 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 ఉండిపోయిందండి ఈ తొట్టి. తులసి కోట కూడా చిన్నది తెచ్చుకొని ఇంట్లో అయితే పెట్టుకొని ఉన్నా కానీ అది వేయటానికి వీలు కాలేదు. ఈ ఇక్కడ ఈ కోటలోనే అయితే మా తులసమ్మ ఇలాగే వచ్చేస్తూ ఉంది. ఇంకా మామిడి ఆకులు అయితే అమ్మటానికి అయితే వచ్చారు. ఇంకా ఈ మామిడి ఆకులు కట్టొచ్చి పది రూపాయలు అంటండి. గోంగూర, తోటకూర, బెండకాయలు, మామిడికాయలు ఇలాంటివన్నీ తెస్తూ ఉంటారు ఆకుకూర వాళ్ళు. వాళ్ళు ఇలాగైతే ఈ మామిడి ఆకులు అంటే పర్వదినాలప్పుడల్లా మామిడి ఆకులు కట్టలు కట్టుకొని కట్ట పది రూపాయలని అమ్ముతూ ఉంటారు. ఇంకా అందరూ అయితే ఇలాంటి పర్వదినాల్లో అయితే కొనుక్కుంటారని చెప్పి తెస్తారనమాట. నేను రెండు కట్టలు అయితే తీసుకున్నానండి. మాకు రెండు గుమ్మాలు ఉన్నాయి కదా, ఒక గుమ్మం ఎదురుగా షాప్ దగ్గర, ఇంకో గుమ్మము వంటింటి పక్కన అనమాట. అలాగా రెండు గుమ్మాలకైతే మామిడి తోరణాలు కట్టేస్తున్నాము.
ఇంకా నేను నైవేద్యం కింద అయితే పులిహోర చేస్తున్నానండి. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత పులిహోరకి రైస్ అయితే పెట్టేసి వండేసిన తర్వాత ఇలాగా సపరేట్గా అయితే పులిహోరకి ఒక డిష్లో అయితే రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకొంచెం దద్దోజనం కూడా చేద్దామని అప్పటికప్పుడు అనిపించింది అనమాట. మామూలుగా ముందుగా అయితే నేను పులిహోరే చేద్దాము అనుకొని అయితే రైస్ అయితే పెట్టాను. మళ్ళీ అనిపించింది పులిహోర ఒక్కటే చేస్తే ఏం బాగుంటుంది, దద్దోజనం కూడా చేద్దాము అని ఐడియా అయితే వచ్చిందండి. అందుకని ఈ పళ్ళెంలో అయితే నేను కొంచెం బాగా అయితే రైస్ అంతా ఆరబెట్టేశాను. ఇంకా లాస్ట్లో కొంచెం అడుగునైతే కొంచెం ఉండిందండి. ఈ కొంచెం అయితే పాపకి క్యారేజ్ పెట్టాలి కదా, లాస్ట్లో అడుగుంది ఉంచి ఇంకా అది షింకులో పెట్టినట్టుగా అలా పెట్టేసి మళ్ళీ తీసుకొని ఇలాగ పాపకైతే బాక్స్ పెట్టేశానండి. ఇంకా బాక్స్లోకి అయితే దొండకాయలు ఫ్రై చేసేసాను. నైటే కట్ చేసి పెట్టేసుకున్నానండి దొండకాయలు. వీడియో కూడా పెట్టాను నేను, కట్ చేసుకోవచ్చు అని చాలా మంది చెప్పారు. ఇంకా అందుకని కట్ చేసేసి ఇంకా అలాగా ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ అయితే తొందరగా వేగిచ్చేసి ఆ రైసు దొండకాయ ఫ్రై కొంచెం పెరుగన్నం వేసి పాపకైతే పెట్టించేసాను, వెళ్ళిపోయింది. ఇంకా నేను పులిహోరకైతే వేరుశనగ పప్పులు ఇంకా దాంట్లో కావాల్సినవన్నీ అయితే వేసేసి ఎండుమిర్చి పచ్చిమిర్చి అయితే వేయలేదండి. కొంచెం కరివేపాకు, ఇంగవ, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి తిరగమాతలో అన్నీ అయితే బాగా వేగిచ్చేసి ఈ నిమ్మరసం కూడా పోసేసి ఆ వైట్ రైస్లో అయితే కలిపే కలిపేద్దామని పక్కన పెట్టాను. తర్వాత ఈ పెరుగన్నానికైతే ఇలాగ ముందుగా అయితే తిరగమాత అయితే పెట్టేశాను. తిరగమాత పెట్టేసి ముందుగా పెరుగన్నం అయితే కలిపేసి ఇంకా అదేనండి దద్దోజనం కలిపేసి ఇంకా సపరేట్గా అయితే పెట్టేశాను. ఇంకా ఇవి పులిహోరకండి వేరుశనగపప్పు ఎండుమిర్చి అయితే ముందు అయితే వేసేసి బాగా ఫ్రై చేసేసాను. ఇవంటే అన్నీ వేసేస్తే ముందుగా ఇంకా పచ్చిపప్పు మినపప్పు బాగా మాడిపోతాయి కదా, అందుకని చెప్పి ముందుగా వేరుశనగపప్పు అయితే వేసి కొంచెం బాగా వేగనిచ్చి ఎండుమిరపకాయలు వేరుశనగపప్పు వేగిన తర్వాత అయితే మళ్ళీ ఈ ఆవాలు జీలకర్ర ఇలా ఇవన్నీ అయితే ఉన్నాయి కదా అవన్నీ కూడా వేసేసానండి. వేసిన తర్వాత ఇంక ఈ పళ్ళెంలో అన్నం అయితే చల్లార్చుకున్నాం కదా, అందుకని ఆ చల్లార్చుకున్న దాంట్లో అయితే ఈ పులుసు కూడా అంతా వేసేసి బాగా కలిపేసి అమ్మవారికి కావాల్సిన సపరేట్గా అయితే తీసి పెట్టేశానండి. ఇంకా పాప కూడా టిఫిన్ లెక్క ఇంకా ఈ పులిహారే తినేస్తుంది కదా, తినేసి వెళ్ళిపోతుందని ఇంకా ఈ వాకిట్లో గుమ్మాల్లో పెట్టడానికి నిమ్మ దబ్బలు అయితే రెండు దబ్బలుగా చీలికలుగా కోసేసి రెండిటికేమో పసుపు రెండిటికి కుంకుమ అయితే అద్దానండి. ఒక్కొక్క పక్క అయితే పెడతాను. ఎప్పుడు ఉప్పు వేసి ప్రమిదల్లో ఉప్పు వేసి ఉప్పులో అయితే ఇలాగా పెడుతూ ఉన్నదాన్ని. కానీ ప్రస్తుతానికైతే ప్రమిదలు కొంచెం కింద పడిపోయి కొంచెం పగిలిపోయాయండి. అందుకు అప్పటి నుంచి మామూలుగా ఇలాగే పెడుతున్నాను. నెక్స్ట్ వీక్ ఎలాగైనా ప్రమిదలు తెచ్చుకొని అలాగైతే ఉప్పు పోసి పెడితే చాలా మంచిదంటండి. నెక్స్ట్ వీక్ లోపలైతే తెచ్చేసుకుంటాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఈ పులిహోర అయితే నైవేద్యంగా పెట్టేసి అమ్మవారి దగ్గర అయితే హారతి ఇచ్చేసి పూజ కూడా చేసేసుకున్నాను.
తులసమ్మ దగ్గర. ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర అండి. ఇంక ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసి బాగా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ పెట్టేసేసుకున్నాను. ఇంకా గిన్నెలు కూడా అన్ని క్లీన్ చేసి రెడీ చే బాగా నీట్గా పెట్టేసుకొని ఇంకా ఇక్కడ నాకు అన్నపూర్ణమ్మ వారైతే ఉంటారు కదా గ్యాస్ స్టవ్ దగ్గరే, ఇంకా అమ్మవారికి కూడా ఇలాగా మార్నింగ్ గ్యాస్ స్టవ్ ఆన్ చేసేటప్పుడే ఒక పువ్వు అయితే పెట్టే ఆన్ చేశానండి. కానీ మళ్ళీ అయితే ఇప్పుడు పెట్టేసి ఇంకా అలాగ పెట్టేశాను. ఇంకా ఈ స్వస్తిక్ అంటే రెడ్ కలర్లో వేస్తే కుంకుమతో మంచిది అని చెప్పారని ఇంకా కుంకుమతో అయితే వేసానండి. కానీ కుంకుమతో అయితే పెద్దగా కనిపించలేదు, చందనంతో అయితే బాగా కనిపిస్తూ ఉంది. ఇంక ఇక్కడ సాంబ్రాణి చిన్న రెడీమేడ్గా వస్తాయి కదండి, చిన్న చిన్న బాటిల్ లాగా వస్తున్నాయి. ఇంకా అవైతే ఒకటైతే వెలిగించేసాను గ్యాస్ స్టవ్ దగ్గర, అమ్మవారి దగ్గర అయితే వెలిగించేసి ఇంకా అలా పెట్టేసి వదిలేసానండి. ఇంకా దేవుడి కాడ పూజకి కావాల్సినవన్నీ అయితే సిద్ధం చేసుకోవాలి కదా. ముందుగా కుందిన్లు, పంచపాత్ర ఇవన్నీ అయితే ఆ ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా పసుపు కుంకుమ అయితే వీటికైతే పెట్టేసుకుంటాను. ఒక్కొక్కసారి గంధం కూడా పెట్టుకుంటాను, కానీ ఇప్పుడైతే పసుపు పెట్టేశానండి. పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసి అన్నిటికీ కరెక్ట్గా అన్ని రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇంకా పసుపు అన్నిటికీ పెట్టంగా మిగిలింది కదా, మిగిలిన పసుపు అయితే నేను కాళ్ళకైతే పూసేసుకున్నానండి. పూజకు ముందు అన్నీ రెడీ చేసేసుకొని తర్వాత రెడీగా పూజలు అయితే కూర్చుంటాను. ఇలాగ పసుపు అయితే పూసేసుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర అయితే రెడీగా నిత్య పూజ కావాల్సినవన్నీ అయితే అలాగ సపరేట్గా పెట్టేసుకున్నాను. ఇంకా లక్ష్మీ అమ్మవారికి కావాల్సినవన్నీ సపరేట్గా అయితే పెట్టేసుకున్నాను. ఈ పువ్వులు అయితే రాత్రి కూర్చొని చాలా లేటుగా అయితే కట్టానండి. సన్న సన్నజాజులు, చంటి జాజులు, ఇంకా కస్తూరి పూలు ఇలాగైతే అన్నీ పోగు చేసుకొని మాలలాగా అయితే కట్టానండి. ఇలా కట్టాలన్నా నా చేతులతో నేను కట్టి కోసి అమ్మవారికి పెట్టాలంటే చాలా ఆనందం అండి. అది కూడా కాకుండా ఎక్కడైనా వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో చెట్లో కోసుకొచ్చి అల్లి పూజకి గుళ్ళో కానిస్తే ఆ పూజారి గారి తీసుకెళ్ళి స్వామి వారికి కానీ అమ్మవారికి కానీ వేస్తూ ఉంటే నాకు తెలియని ఆనందంగా అదొక ఫీలింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు కూడా మా ఇంట్లోనే ఇలాగా పూలు అల్లి వేసే లోపల ఏదో ఆనందంగా అనిపించిందండి నాకైతేను. ఇంకొక మూర పువ్వులు అయితే మల్లె పూలు కూడా తీసుకొని ఉన్నాను, అవి కూడా పెట్టానండి. కానీ మాది పూజా రూము చిన్న రూమ్ కదండి, మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే కిచెన్లో వచ్చిందనమాట, మాకు సెపరేట్గా పూజా రూమ్ అయితే రాలేదండి. కిచెన్లోనే చిన్న గూడులాగా అయితే వచ్చింది, అందులోనే అన్ని సమకూర్చుకోవాలన్నమాట. మాకు కావాల్సిన పటాలన్నీ ఎక్కువ కూడా ఏమీ తీసుకోలేదండి, కొంచెమే మనకి ఏమేమి ఉండాలో ఇంట్లో అంతవరకే తీసుకున్నాను. ఎక్కువ ఇంకా చాలా తీసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది, కానీ తీసుకున్నా పెట్టుకునే దానికి వసతి లేదు కదా అని చెప్పి చాలా వరకు తీసుకోకుండా ఆపేస్తూ ఉంటాను.
ఇంకా తీసుకున్న వరకు అయితే ఇలాగే జాగ్రత్త చేసుకొని బాగా నీట్గా సర్దేసుకొని పెట్టేసుకుంటున్నాను. మామూలుగా అందరికీ పూజ అయితే ఇది అంటే పువ్వులు పెట్టేసి ఇంకా తులసి అన్నీ అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి పూజ చేసుకోవాలి సపరేట్గా కాబట్టి ఇంకా అమ్మవారి వరకు అయితే మల్లెపూలు ఇలాగా అలంకరించేసుకున్నాను. మల్లెపూలు నేను కట్టిన పువ్వులు సపరేట్గా ఇలాగా నేను ఏ ఏ అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఎవరికైనా నేను సపరేట్గా ఇలాగ పూజ చేసుకోవాలి అనుకుంటే ఆ పటం ముందు లేదంటే ఏమన్నా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నా ఆ విగ్రహాలు కూడా తీసుకొని పక్కన పెట్టుకొని ఇంకా పూజ అయితే వాళ్ళని ఆరాధిస్తూ ఇలాగా అష్టోత్తరం, నాకు వచ్చిన అష్టోత్తరము, మణిదీపవర్ధిని, ఇంకా అష్టలక్ష్మి సూత్రము, ఇలాగా మహాలక్ష్మి సూత్రము, నాకు వచ్చినవి చిన్న చిన్న శ్లోకాలు, చిన్న చిన్న పాటలు, నాకు వచ్చినవన్నీ అండి. తప్పులో ఒప్పులో తెలియదు కానీ మనస్ఫూర్తిగా హాయిగా అయితే చదివేసుకుంటానండి. నేనేం పెద్ద చదువుకోలేదు కాబట్టి అన్నీ తప్పులు పోకుండా అయితే చదవలేను. కానీ తప్పులు పోతున్నాయని చదవకుండా అయితే అస్సలు ఉండనని ఉండను. చదివినా చూసి వింటూ ఉంటానండి. ఫోన్లో అవి పెట్టుకొని అదే పనిగా వింటూ ఉంటాను వింటూ ఉంటాను కాబట్టి ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేస్తుంది అనమాట వింటూ ఉంటే. ఏదైనా ఒక పద్యం కానీ శ్లోకం కానీ ఏదైనా మనకు రాదు అనుకుంటే ఫోన్లో పెట్టుకొని వింటూ ఉంటానండి. వింటూ వినంగా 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 అదైతే మనకి నోటెడ్ అయిపోయి బాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా పూజకి నాకు సరిపడా అంటే నా స్తోమతకు తగ్గట్టుగా నేనైతే నైవేద్యాలు ప్రసాదం ఇలా చేసుకున్నానండి. ఎక్కువ ఆర్భాటాలకంటూ ఏమీ పోలేదు. నాకు ఇంట్లో ఉండినవి సదుపాయంగా అన్నీ ఉండినవి అయితే సర్దుకొని పెట్టేసుకున్నాను. ఇంకా అలా వాళ్ళు అలా చేశారు, ఇలా వాళ్ళు ఇలా చేశారు, దానికి పరిగెత్తాలి దీనికి పరిగెత్తాలి, అమ్మో వాళ్ళు ఏదో శారీలు పెట్టారు, వీళ్ళు అవి పెట్టారు ఇవి పెట్టారు అని నేను ఎప్పుడూ అనుకోనండి. నా కాడు ఉండిందే నేనే ఇంకా ఉండిందే పెట్టేసుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా అయితే పూజ అయితే చేసేసుకుంటాను. కాకపోతే నైవేద్యం చేసుకుంటాను. ఇంకా కొబ్బరికాయ అయితే కంపల్సరీగా కొడతానండి. ఇంకా అమ్మవారికి మెయిన్ ఇంకా కాయిన్స్తో కూడా ఎప్పుడు అష్టోత్తరం చదువుతూ ఉంటాను. కాయిన్స్తో ఎప్పటి నుంచో కాయిన్స్ అయితే నా దగ్గర ఉన్నాయండి. ఇలాంటి పర్వదినాలు అప్పుడల్లా అయితే ఆ కాయిన్స్ని బయటికి తీసేసి ఇంకా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. మళ్ళీ శుక్రవారం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ కాయిన్స్ అన్ని తీసేసి లోపల పెట్టేసుకుంటూ ఉంటాను. ఇలా చేసుకుంటూ ఉంటానండి. ఇంకా మా పూజ అయితే ఈరోజు చాలా బాగా జరిగిందండి. ఇంకా అమ్మవారికి దద్దోజనము పులిహోర నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టాను, తీసి పెట్టాను అనమాట. కొబ్బరికాయ కూడా కంపల్సరీగా కొబ్బరికాయ అయితే కొట్టాలని ఏం లేదండి, నా దగ్గర ఉన్నాయి అనమాట. మొన్న తెచ్చు నేను ఉన్నాయి, అందుకని అయితే కొట్టేశాను ఈరోజు. అమ్మవారికి నైవేద్యం పెడితే చాలండి, నైవేద్యం అవి పెట్టాలి ఇవి పెట్టాలని ఏం లేదండి. వడపప్పు పానకం చేసి మనస్ఫూర్తిగా హాయిగా నమస్కారం చేసుకున్నా చాలండి. ఆ అమ్మవారు మనకి మనకు కొత్త అంటే మనము కోరుకుంటాం కదా కోరికలు అవన్నీ నెరవేరుతాయి అన్నమాట.
నాకు నమ్మకం అండి, అమ్మవారు నెరవేరుస్తారు అని చాలా నమ్మకంగా ప్రశాంతంగా హాయిగా అయితే ఈ రోజు అయితే పూజ అయితే జరుపుకున్నాను. ఇంకా అమ్మవారి పూజలు అయితే ఒక పదకొండు రూపాయలు అయితే అలాగా దక్షిణలాగా అయితే పెట్టానండి నేను. ఇంకా పెద్దగా ఏమైతే ఆర్భాటాలుగా అయితే ఏం చేసుకోలేదు. ఇంకా వరలక్ష్మి వ్రతాలు, మంగళదేవి గౌరి నోములు ఇలాగా చాలా మంది చాలా చాలా చేసుకుంటూ ఉంటారండి. కానీ మాకైతే ఎప్పుడు అలవాట్లేదండి, నేను ఎప్పుడు చేయలేదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కానీ ఎప్పుడూ ఎక్కడా చేసుకోలేదు, నేను చూడలేదండి. కానీ ఈ మధ్య పక్కన శెట్టిగారులు ఇంకా బ్రాహ్మిన్స్ వాళ్ళ ఇల్లు తాంబూలాలకు పిలుస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ చేసుకుంటూ ఉంటే వింటూ ఉంటాను అనమాట, చూస్తూ ఉంటాను అదే. అంతేకాని నేనైతే స్వయంగా ఇంట్లో కలిసాలు పెట్టుకొని ఇంకా అమ్మవారికి అలాగా సెపరేట్గా అంటే వరలక్ష్మి వ్రతాలు, నోములు, మంగళదేవి గౌరీ వ్రతాలు అలాంటివన్నీ నాకైతే తెలియదండి. నాకు తెలిసిన విధంగా నేను అమ్మవారిని అయితే ఇలా పూజించుకున్నాను. ఇంకా మాకు ఆచారాలు లేవనేం కాదు కదండి, ఇంకా ఏదో నాకు తెలియదు కాబట్టి వదిలేశాను నేను. మా పెద్దవాళ్ళు చేసుకుంటూ ఉంటే నాకు కూడా కొంచెం అలవాటుగా ఉండేదే, కానీ వాళ్ళు చేయలేదేమో కానీ నాకైతే తెలియదు. కానీ వాళ్ళు చేయలేనివి కొన్ని కొన్ని అయితే మేము చేపిస్తూ ఉన్నాము. ఇదేదో ఇంటి ఆచారం ప్రకారం చేయాలి అంటూ ఉంటారు కాబట్టి నేను గుడిలో వ్రతాలు చేస్తారు కదండి, మహాలక్ష్మమ్మ గుడిలో, శివాలయంలో, ఇలాగ అమ్మవారి గుడిలో వరలక్ష్మి వ్రతాలు, నోములు, మంగళదేవి గౌరీ వ్రతాలు అని మా ఊర్లో అయితే మహాలక్ష్మి గుడిలో చేస్తారు, ఇంకా గంగమ్మ గుడిలో కూడా చేస్తారండి. ఇలాగా అక్కడికి గుడిలోకి వెళ్ళిపోయి ఇక్కడ పూజారి గారు కొన్ని సామాన్ తెచ్చుకోమంటారు. తెచ్చుకున్న తర్వాత అక్కడ అందరినీ కూర్చోబెట్టేసి ఇంకా అక్కడ వ్రతం చేపిస్తారనమాట. అంటే వాళ్ళ దగ్గరే ఉంటారు కదా, వాళ్ళు చెప్తూ ఉంటారు మనం ఏం చేయాలి ఏంది అని, అలాగ చేస్తూ ఉంటాం అనమాట. అలాగైతే చేసుకుంటాను కానీ ఇంట్లో అయితే ఎప్పుడు చేసుకోలేదండి. ఇంకా పూజారి గారిని సపరేట్గా పిలుచుకొని ఇంటికి తీసుకొచ్చి కలిసాలు పెట్టుకొని పూజ అయితే ఎప్పుడు చేపించుకోలేదు. ఇలాగే మామూలుగా నాకు వచ్చిన విధంగా, నాకు తోచిన విధంగా అయితే ఇలాగా నైవేద్య ప్రసాదాలతో అమ్మవారిని అయితే పూజించుకుంటూ ఉంటాను. ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను రెడీ అయిపోయి ఇంకా స్వామివారి అక్కడ స్వామివారు అంటే మహాలక్ష్మి అమ్మ గుడికి అయితే వెళ్ళానండి. పక్కనే పోలేరమ్మ గుడి కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళేసి ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని వచ్చేసాం. పోలేరమ్మ గుడి దగ్గర అయితే మనే స్వయంగా కొట్టేసుకొని హారతి ఇచ్చేసుకొని వచ్చేయచ్చు. ఇక్కడ మహాలక్ష్మి అమ్మ గుడి అండి. ఇక్కడ అమ్మవారికి అయితే నేను వెళ్ళేసరికి ఇలాగా అంటే అభిషేకం చేస్తూ ఉన్నారు. ఈ అభిషేకం వీడియో నేను కూడా తీయలేదండి, వేరే వాళ్ళు తీస్తే నాకు పెట్టారు. నేను పెట్టమని చెప్తే నేనైతే పెట్ట పెడుతున్నానండి. నేను వెళ్ళేసరికి అభిషేకం అయితే అయిపోయింది.
ఇంకా అంటే అలంకరణ జరుగుతూ ఉందన్నమాట. నేను పోయేసరికి ఇంకా అభిషేకం కూడా అయిపోయి ఇలా ఉందండి అమ్మవారు. చూడండి ఎంత చూడ చక్కగా ఉందో అమ్మవారు. శారీ కూడా చాలా బాగుందండి. రెడ్ కలర్ పూలమాల కూడా చాలా బాగుంది. ఇంకా నేను తాంబూలం ఇస్తాను అవ్వకి అని చాలా సార్లు చెప్పున్నాను కదా వీడియోలో. ఆ అవ్వాళ్ళ ఇంటికైతే పిలిచింది అవ్వ, తాంబూలం తీసుకుందురా అని. అక్కడికైతే వెళ్ళాను. అవ్వ అయితే ఇక్కడ వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుందంట అవ్వ. ఇప్పుడైతే వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు, హెల్ప్ చేస్తారని చెప్పి రెండో వారమే వరలక్ష్మి వ్రతం అయితే పెట్టుకుందంట. ఒక కొబ్బరికాయ పెట్టేసి ఆ కొబ్బరికాయకి అటు ఇటు ఏదో పెట్టున్నారండి, నాకైతే బాగా అర్థం కాలేదు. కానీ కమ్మలు, దండ, పువ్వులు అన్నీ అయితే వేసేసి బాగా చాలా చక్కగా ఉందండి. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. అవ్వ అయితే ఈ వయసులో కూడా అమ్మవారిని పూజిస్తుంది, స్వామి వారిని కానీ అందరినీ ఏ ఏ పర్వదినాలు వస్తూ ఉంటాయో అలాంటి పర్వదినాలన్నీ ఇలాగా పూజలు అయితే జరుపుకుంటూ ఉంటారు అవ్వ. చాలా జాగ్రత్తగా ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటూ పూజ మొత్తం చేసుకొని అవ్వ తాతగారు ఇద్దరైతే ఒకే దగ్గర కూర్చొని ఇద్దరైతే వాళ్ళ లక్ష్మీ వ్రతం చేసుకున్నారంటండి. చాలా బాగా చేసుకున్నారంట. నన్నైతే పిలిచారు తాంబూలం తీసుకుందామని. నాకైతే చీరా జాకెట్ అయితే పెట్టారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అవ్వకి ఎప్పుడన్నా నేను వెళ్ళి ఒక జాకెట్ ముక్క పెడతానే కానీ చీరలైతే ఎప్పుడు పెట్టలేకపోతున్నాను. ఈసారి ఎప్పుడైనా అవ్వకి ఒక చీర తెచ్చివ్వాలండి. నేనైతే నాకైతే ఇలా పెట్టేసింది. నేనైతే ఇలాగా అవ్వ దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. నాకైతే అలాగా కాళ్ళకి కిందకి మొక్కి తీసుకోవాలి ఆశీర్వాదం అని అయితే అనిపించింది. మామూలుగా అయితే మోకాళ్ళ మీద ఇలాగా నిలబడి తీసేసుకుంటాను. ఏదో నాకు ఒక్కొక్కసారి అలాగా అనిపించినప్పుడు నేను అలాగైతే చేసేస్తూ ఉంటాను. నేనైతే ఇలా జరుపుకున్నానండి. మీరు ఎలా జరుపుకున్నారు ఏంటి, నేను చెప్పిన వాటిల్లో ఏమైనా తప్పులు కానీ ఇంకేమైనా ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. Thank you for watching.